హాయ్ ఫ్రెండ్స్, ఇది కాశీ విశాలాక్షి టెంపుల్ అండి. ఇదేమో ఆది అన్నపూర్ణ గుడి, కాశీరాజు కట్టించాడట. ఇది విశాల విశాలాక్షి టెంపుల్కు దగ్గరలో ఉన్న ఘాట్ అండి కాశీలోను. ఇక్కడ విశాలాక్షి టెంపుల్ ఏంటంటే ఇది శక్తిపీఠం అండి. అందుకనేసి కంపల్సరిగా అందరూ చూడవలసింది కాశీ విశాలాక్షి. ఇదేనండి. ఈ గుడి పక్కనే ఇక్కడ విశ్వేశ్వరుని ఇది కూడా శివలింగం కూడాను సేమ్ అదే నమూనాలో ఇక్కడ కట్టారు. మీరు ఇక్కడ ఫోటో ఉందండి, ఆ ఫోటోలో చూసినట్లయితే విశాలాక్షి వెనక చిన్న విగ్రహం ఉంటుందండి, అదే శక్తిపీఠం అన్నమాట. ఇదిగోటి ఇదే ఆ ఫోటోను జూమ్ చేసి చూసారంటే మీకు బాగా కనపడుతుంది. ఇది ఆది అన్నపూర్ణ అండి, కాశీరాజు కట్టించాడట. ఇవి చూసారా, జిల్లెడు మొగ్గలండి, జిల్లెడు పూలు కాదు మొగ్గలు. ఇక్కడ దేవుడికి జిల్లెడు మొగ్గలు వేస్తారట. ఇది కాలభైరవుడిది అన్నమాట. ఇంటికి దిష్టి కట్టుకుంటారు కదా. మాకు అన్ని దేవతల దర్శనం బాగా జరిగిందండి. లాస్ట్లో షాపింగ్కి వచ్చాము. అన్నీ ఏదో ఒకటి మరి పిల్లలకు గుర్తుగా తీసుకెళ్ళాలి కదా, అందుకనే షాపింగ్ చూసుకుంటూ వచ్చామన్నమాట. ఎవరికి నచ్చినవి వాళ్ళు తీసుకున్నారు పిల్లలకు. ఇవి చూసారా, మిరపకాయలు కాదండి, ఇవి దోసకాయలు అన్నమాట. కాశీ దోసకాయలు ఎంత బాగున్నాయి చూడండి. ఇది ట్రైన్ కాదండి, హోటల్, హోటల్ రూపంలో ఉంది ట్రైన్.